అండి, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లంచ్లోకి సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. సో నేను ఎలా చేస్తానో చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా అయితే సిమ్లో పెట్టి వేయించుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుని శుభ్రంగా వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకుని మళ్ళీ 2 గ్లాసులు వాటర్ వేసి కొంచెం పసుపు కూడా వేసి మూత పెట్టి 3 విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఈలోపు విజిల్స్ వచ్చేలోపు పక్క స్టవ్ మీద ఇంకొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని నేను ఏవైతే వెజిటేబుల్స్ సాంబార్లో వేసుకోవాలనుకుంటున్నానో వాటిని ఉడకబెట్టకుండా ఆయిల్లో అయితే వేయించుకుంటానండి. ఆయిల్లో బాగా మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట సాంబారు. కొంతమంది ఇలా చేస్తారు, కొంతమంది ఉడకబెట్టి కూడా చేస్తారు. నేనైతే ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. నా దగ్గర కొన్ని వెజిటేబుల్సే ఉన్నాయి, సో అవే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవైతే ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. బెండకాయ ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది సాంబారు. మీద మూత పెట్టుకుని చక్కగా వెజిటేబుల్స్ అన్నీ మగ్గించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది సాంబారు. ఈలోపు కుక్కరు 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. పప్పు బాగా ఉడికిపోతే పప్పు గుత్తి కూడా అవసరం ఉండదు. గరిటెతో ఇలాగా ప్రెస్ చేస్తే పప్పు కొంచెం ఇంకా పలుచగా అవుతుంది అనమాట. ఇవన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను నేను ముందుగానే. సో దాన్ని చక్కగా పులుసు చేసేసి ఇందులో అయితే వేసేస్తున్నాను. ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేమైతే చాలా తక్కువ తింటాము, సో అందుకే కొంచెమే వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం, పసుపు, తగినంత ఉప్పు వేసుకుని తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే మరుగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది. సాంబారు కూడా చాలా బాగుంటుంది మరుగుతున్నప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేస్తేని. సాంబార్ బాగా మరుగుతున్నప్పుడు సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి 1 స్పూను. ఇది నేనైతే ఇంట్లో రెడీ చేశాను, ఈసారి వీడియో పెడతాను. సాంబార్ బాగా మరిగిన తర్వాత పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అన్నీ వేసుకుని తాలింపు అయితే పెట్టుకుందాం. సాంబార్కి మెయిన్ టేస్ట్ ఎక్కడ వస్తుందో తెలుసండి, ఈ తాలింపులోనే వస్తుంది. మనం తాలింపు ఎంత బాగా చేస్తే సాంబార్ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. అంటే సుయ్యమని సౌండ్ రావాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తాలింపు చేసేసిన తర్వాత వెంటనే నేనైతే మూత పెట్టేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కదా, వెళ్ళనివ్వకుండా. నచ్చితే ట్రై చేయండి. తాలింపు వేసిన వెంటనే మూత అయితే పెట్టేయండి. పెట్టుకుంటే ఫ్లేవర్ అంతా బయటికి వెళ్ళకుండా సాంబార్ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేడిగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. వెజ్ ఫ్రైతో కానీ చికెన్ ఫ్రైతో కానీ మస్ట్గా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.